నమస్కారం. జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరిగిన తీరు, ఆ సభలో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు, ఆ సభకి మన తెలుగు మీడియా ప్రసారం కల్పించిన తీరు ఒకసారి క్లుప్తంగా చర్చించుకుందాం. ఊహించిన విధంగానే జనసేన ఆవిర్భావ సభకి భారీ సంఖ్యలో జనశ్రేణులు తరలి వచ్చారని చెప్పాలి. సుమారు 10 లక్షల ఏ విధమైనటువంటి తరలింపులు లేకుండా, ఏ విధమైన బిర్యానీ ప్యాకెట్లు పాలక ప్రతిపక్షాలు పంచిపెట్టినట్టు ఏ విధమైన బిర్యానీ ప్యాకెట్లు డబ్బులు ఇవ్వకుండా సుమారు 10 లక్షల మంది రావడం అంటే సామాన్య విషయం కాదు. ఇది జనసేనుడికి ప్రజల్లో ఉన్న పట్టుని తెలియజేస్తుంది. తన వెనక ఏ విధమైనటువంటి తెల్ల చొక్కాలున్న నాయకులు లేకపోయినా జనసేన ఆవిర్భావ సభకి ఇంతమంది రావడం అంటే ఇది జనసేనుడు సాధించిన మరొక విజయమనే చెప్పాలి. ఇక రెండో విషయం, ఇంత భారీ ఎత్తున హాజరైన జనానికి, ఇంత ప్రజల్లో ఇంత భారీ ఎత్తున ఆదరణ ఉన్న జనసేన పార్టీ ఆవిర్భావ సభకి మన తెలుగు మీడియాలో ప్రసారం కానీ తగిన విధంగా ప్రాధాన్యత ఇవ్వలేదనే చెప్పాలి. ఆ జనసేనని ప్రసంగం జరిగిన కొద్దిసేపు నేను వివిధ ఛానల్స్ కానీ వివిధ పత్రికలు కానీ చూడడం జరిగింది. అయితే ఎవరైతే ఎవరని ఊహించామో ఆ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతిలో కానీ లైవ్ ఇచ్చినట్లుగానే నేను గమనించాను. లైవ్తో పాటు అప్పటికప్పుడు బిట్స్ని, ఆ మీటింగ్ అప్డేట్స్ని ఎక్కడికక్కడ ఇవ్వడం కూడా ఆ రెండు చూశాను. అయితే జనసేనుడిపై మాటికి మాటికి విమర్శించే సాక్షి కానీ, గ్రేట్ ఆంధ్ర కానీ, లేదా నేను నిష్పక్షపాతంగా విషయ ప్రసారాలు ఇస్తాననే AP 24/7 కానీ నేను చూసినంత వరకు ఏ విధమైనటువంటి లైవ్ కవరేజ్ని ఇవ్వలేదని, లేదా ఏ విధమైన బైట్స్ ఇవ్వలేనట్లుగానే నేను గమనించాను. నేను చూస్తున్నంత వరకు వాళ్ళు దీన్ని, ఈ మీటింగ్ని పట్టించుకున్నట్లుగానే నాకు అనిపించింది. అయితే జనసేన పార్టీకి ఎవరో ఒక పార్టీ ముఖ్య నాయకుడు లేదా కార్యకర్త రిజైన్ చేస్తే మొదటి పేజీలో ప్రధాన వార్తగా రాసిన సాక్షి జనసేనుడి మీటింగ్ని లోని ఒక్క బిట్టును కూడా ఆ సమయంలో వేయకపోవడం, కవరేజ్ ఇవ్వకపోవడం అది ఎంతవరకు జర్నలిజం అనుకుంటుంది అనేది ఆ సాక్షి యాజమాన్యము, ఆ సాక్షి పత్రికకు చెందిన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఒక పార్టీ అధ్యక్షుడి చేతిలో ఉన్న పత్రిక సమాజంలోని అన్ని వర్గాలకు సమ ప్రాధాన్యత ఇవ్వాలి కానీ కొన్ని వర్గాలను తొక్కేస్తూ కొన్ని వర్గాల ప్రసారాల్ని అణిచివేస్తూ ఉండడం అనేది అనే అభిప్రాయం ప్రజల్లోకి వెళ్తే ఆ పార్టీకి మంచిది కాదు, ఆ మీడియా యాజమాన్యానికి మంచిది కాదేమో నా అభిప్రాయం. ఇంకా పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు చూస్తే ఆయన చాలా మెచ్యూర్డ్గా మాట్లాడినట్టు అనిపిస్తుంది. చాలా పొందిగ్గా, చాలా వినయంగా, సూటిగా, సుత్తి లేకుండా ఆయా పార్టీల్ని కడిగి పారేశాడనే చెప్పాలి. ముఖ్యంగా వైసీపీ, టీఆర్ఎస్, బీజేపీ కలిసి ఆంధ్రా మీద దాడి చేస్తున్నాయి. ఈ ముగ్గురు కలిసి నాటకమాడుతూ ఆంధ్రాకి అన్యాయం చేయబోతున్నారు అనే అభిప్రాయం ప్రజల్లో విపరీతంగా ఉంది. దాన్ని ఎండగట్టడంలోని, దాన్ని బయటపెట్టడంలోని జనసేనుడు విజయం సాధించాడనే చెప్పాలి. మరొక విషయం, చంద్రబాబు నాయుడిని ప్రత్యక్షంగా సంబోధిస్తూ, చంద్రబాబు నాయుడు గారు, మీరు నాకు సహకరించినట్లుంటే ప్రత్యేక హోదాను సాధించి ఉండేవాళ్ళమే అని అనడంలో చంద్రబాబు మీరు మాట మాటకి మాట మార్చడం వల్లే నేడు ఆంధ్రాకి ఈ పరిస్థితి పట్టిందని చెప్పడంలో తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు నిజ స్వరూపాలని బయటపెట్టడంలో జనసేనుడు విజయం సాధించాడనే చెప్పాలి. మరొక ముఖ్యమైన విషయం, పవన్ కళ్యాణ్కి ఏ విధమైన రాజకీయ అనుభవం లేదు, ఎవరో రాస్తుంటే స్క్రిప్ట్లు చదువుతాడు, ఆయనకి ఏదో పార్ట్ టైం పొలిటీషియన్ అని ప్రసారం చేసే ఈ కుల మీడియా కానీ, కుల మీడియాలో మేము మేధావులని చెప్పుకునే ఎనలిస్టులు కానీ దిమ్మ తిరిగేటట్టు సమాధానం తన మేనిఫెస్టో ద్వారా ఇచ్చాడనే చెప్పాలి. ఈ పవన్ కళ్యాణ్ ఇచ్చే మేనిఫెస్టోని చూస్తే సమాజంలోని ఏ ఏ వర్గాలున్నాయి, ఆ వర్గాలు పడుతున్న బాధలేంటి, ఏ వర్గానికి ఏమి చేస్తే వాళ్ళ సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది అని తన మేనిఫెస్టో ద్వారా నిరూపించాడు. మేనిఫెస్టో పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన మేనిఫెస్టో కూడా అన్ని వర్గాలకి నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ మేనిఫెస్టో ఇంకా పూర్తి స్థాయి కానప్పటికీ పూర్తి స్థాయి మేనిఫెస్టో కూడా చూడాల్సింది ఉంది. అయితే ఇప్పటి వరకు ప్రకటించిన పాయింట్లలో జనసేనుడు అన్ని వర్గాల మనసుని చూరగొన్నాడు, మనసు వాళ్ళ మెప్పుని పొందుతాడని చెప్పొచ్చు. అయితే చివరగా జనసేన ఆవిర్భావ సభకి వచ్చిన జనశ్రేణులు కానీ, పవన్ కళ్యాణ్ మాట్లాడిన విధానం కానీ, పవన్ కళ్యాణ్ బయటపెట్టిన తన ప్రత్యర్థులను, ప్రత్యర్థి పార్టీల నిజరూపాలను బయటపెట్టడంలో కానీ, మన పక్క రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి టీఆర్ఎస్ ఏ విధంగా రాష్ట్ర విషయాల్లో కలగజేసుకుంటుంది అని చెప్పడంలో కానీ పవన్ కళ్యాణ్ చూపిన మాటల చతురతతో జనశ్రేణులలో అమితమైన ఉత్సాహం వచ్చిందనే చెప్పాలి. వాళ్ళు రెట్టించిన ఉత్సాహంతో ఇళ్లముఖం పట్టడం చూస్తుంటే వాళ్ళు సగం విజయం సాధించామనే మనోనిబ్బరాన్ని సాధించినట్లుగానే కనిపిస్తుంది. ఇదే ఊపు, ఇదే మాటల చాకచక్యము, ఇదే చొరవ జనసేనుడు ఇక ముందు కూడా చూపితే విజయానికి చేరువైనట్లే.